వేసవి కాలంలో మనం ముఖ్యంగా వాటర్ తాగే విషయంలో జాగ్రత్తగా తీసుకోవాలి. కుండలో నీళ్లు, ఫ్రిడ్జ్లో నీళ్లు విషయంలో కూడా మనము అశ్రద్ధ చేయకుండా చల్లటి తీసుకోకూడదు. కుండలో నీళ్లు కూడా కుండ శుభ్రంగా ఉండడం చాలా ముఖ్యం. శుభ్రత విషయంలో అశ్రద్ధ చేస్తే ఫంగస్ డెవలప్ అయ్యి ఇబ్బంది అవుతుంది. అతి చల్లదనం మంచిది కాదు, త్రోట్ ఇన్ఫెక్షన్స్ వస్తాయి. కాబట్టి వేసవి కాలంలో ముఖ్యంగా మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో వాటర్ ఎలా తీసుకోవాలనేది ఒకటి ఇంపార్టెంట్. ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటంటే బయటికి వెళ్ళేటప్పుడు కూడా కొంచెం వాటర్ తాగి వెళ్తే మంచిది. ఇంకోటి ఏం చేస్తారు, చాలామంది డ్రెస్సింగ్ విషయంలో అశ్రద్ధ చేస్తారు. ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు టైట్ వేర్స్ వేసుకోవడము, తర్వాత డార్క్ కలర్స్ వేసుకోవడము, ఎక్కువ ఆభరణాలు తగిలించుకోవడం కొందరు, ముఖ్యంగా లేడీస్, వీటి వలన కూడా మనకి ఇబ్బంది అవుతుంది. అంటే వేసవి కాలంలో మనకి ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు డార్క్ కలర్స్ అంటే మరి black colour, red colour, yellow colour, ఇలా డార్క్ కలర్వి వేసుకోకుండా వైట్ లేదా లైట్ కలర్స్ ఏవైనా సరే వేసుకుంటే మంచిది. బ్లాక్ వేసుకున్నారనుకోండి ఇంకా సన్ను లాగేసుకుంటాం, ఇంకా వేడి లాగేసుకొని విపరీతమైన స్వెట్టింగ్ వచ్చేసి ఇబ్బంది పడతారు. సో ఇది కూడా కలర్ థెరపీ ప్రకారము మనము ఈ సమ్మర్లో వేసుకోవాల్సిన డ్రెస్సింగ్, కాటన్ డ్రెస్సులు వేసుకోవడం, సిల్క్ వేసుకోకుండా, పట్టు చీరలు కట్టుకోకుండా కాటన్ వేసుకోవడం ద్వారా, కాటన్ శారీస్, లుంగీసు ఇలాంటివి కాటన్ క్లాత్ వాడుకోవడం ద్వారా మనకి ఈ వేసవి కాలంలో ఇబ్బంది రాకుండా ఉంటుందన్నమాట. సో ముఖ్యంగా చిన్నపిల్లల విషయంలో కూడా నేను చూస్తుంటాను, కొందరు టీ షర్ట్లు వేయడం టైట్గా, వాళ్ళకి జీన్స్ వేయడము. ఈ సమ్మర్లో వాళ్ళకి ఫుల్ జీన్స్ వేయాల్సిన అవసరం లేదు. 4 years పిల్లవాళ్ళకి, 5 years పిల్లవాళ్ళకి కూడా టైట్ వేర్స్ వేయడం మంచిది కాదు. సో వాళ్ళకి ఏంటంటే నిక్కర్స్ వేసుకోవడం, చిన్నగా వాళ్ళకి కంఫర్ట్గా వెంటిలేషన్ ఉండేటట్టు చూడడము, టైట్ వేర్స్ వేయకుండా ఉండడము, ఆ జాగ్రత్త తీసుకోవడం చాలా చాలా ముఖ్యం. సమ్మర్లో ఇంకొక విషయం ఏంటంటే ప్రయాణాలు చేసేటప్పుడు కూడా ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే తాగకుండా, కొత్త ప్లేస్ మనకు తెలియదు, ఏవో ట్యాప్లో వస్తున్నాయని తాగొద్దు, నిల్వ ఉండొచ్చు, వేడిగా ఉండొచ్చు. కాబట్టి ఆ విషయంలో మీరే వాటర్ క్యారీ చేసుకోండి, మీకు అలవాటైన వాటర్ మీరు క్యారీ చేయండి. వస్త్రధారణ విషయం ఒకటి, వాటర్ విషయం ఒకటి, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి వేసవికాలంలో. ఈ రకమైన జాగ్రత్తలు తీసుకుంటే మనకు ఆరోగ్యపరంగా బాగుంటుంది. అది ఇంకోటి ఏంటంటే వేసవికాలంలో మనం ఇంట్లో ఉన్నప్పుడు ఏం చేయాలంటే పగటిపూట తలుపులు కిటికీలు వేసేసేయాలి, రాత్రిపూట మాత్రం వాటిని ఓపెన్ చేసుకోవాలి. చలికాలం అయితే పగలు ఓపెన్ చేయాలి, నైట్ క్లోజ్ చేయాలి. వేసవి కాలంలో పగలు క్లోజ్ చేసేసేయాలి, ఈవినింగ్ ఓపెన్ చేయాలి. ఇది సైంటిఫిక్గా చెప్పిన విషయం. ఎందుకంటే వెంటిలేషన్ మనకి సాయంత్రం వేస్తే చల్లగాలి వస్తుంది. సో ఈ విషయంలో కేర్ తీసుకోవాలి. ఏసీలు ఎక్కువ అలవాటు పడద్దు, టెంపరేచర్స్ అబ్నార్మల్ అయితే తప్ప ఏసీకి అలవాటు పడద్దు. ఈ ఏసీకి అలవాటు పడ్డా వాటర్ సరిగ్గా తీసుకోకపోయినా రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. ఆయాసం వస్తుంది, వామిటింగ్స్ వస్తాయి, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ వస్తాయి, స్కిన్ కంప్లైంట్స్ వస్తాయి, తర్వాత స్వెట్టింగు, స్కిన్ ఎలర్జీలు, తర్వాత కవర్డ్ పార్ట్స్లో ఇన్ఫెక్షన్స్, ఈ రకంగా ఓవర్ స్వెట్టింగ్తో వస్తుంది. కాబట్టి సాయంత్రం పూట స్నానం చేయడము, పడుకునేటప్పుడు టైట్ వేర్స్ ఉండకూడదు, చాలా కంఫర్ట్గా పడుకోవాలి. సో ఆ రకంగా డ్రెస్సింగ్ అనేది చాలా ఇంపార్టెంట్, డ్రెస్ కలర్ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ రకంగా ఇంటిని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ సమ్మర్లో ఎస్పెషల్లీ ఏది పడితే తినడము, మసాలా ఐటమ్స్, నూనె వస్తువులు తీసుకోవడము అలా చేయొద్దు. ఉదయాన్నే పూరీలని, బోండాలని, బజ్జీలని, పునుగులని అట్లా తినకుండా పొంగల్ లాంటివి తీసుకున్నారనుకోండి, లేదు మజ్జిగన్నం, చారన్నము, పొంగలు ఇలాంటివి తీసుకోవడం ద్వారా బాగుంటుంది. అయితే సీజనల్గా మనకి ముంజలు వస్తుంటాయి సమ్మర్లో, ముంజలు తినడము, ఇవి తీసుకోవడం ద్వారా నూనె వస్తువులు తీసుకోకపోతే మనకు అనవసరమైన దాహం ఉండదు. ప్రకృతి ఇచ్చిన పండ్లు, కాయగూరలు వాడడం వలన, అంటే ఎక్కువ కాయగూరలు తేగ్గసే కాయగూరలు, బీరకాయ, సొరకాయ, పొట్లకాయ, కాకరకాయ ఇలాంటివి వాడడం వల్ల మనకి ఏమవుతుందంటే బాడీ హైడ్రేట్గా ఉంటుంది. ఈ సమ్మర్లో వేపులు తీసుకుంటే చాలా ఇబ్బంది అవుతుంది, అందువలన వేపులు తినకండి. తర్వాత ఈ దుంపలు ఒకటి ఎక్కువ వాడుతుంటారు వేపులల్లో, ఆ దుంపలు కూడా వాడకూడదు. ఆ రకంగా సింపుల్గా సులభంగా జీర్ణమయ్యే ఆహారం తీసుకోవాలి. ఎక్కువ ద్రవ పదార్థాలు తీసుకోవడము, ఇంకా బెస్ట్ ఏంటంటే సీజనల్ ఫ్రూట్స్ కవర్ చేయడం.